సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సహకార సంఘం ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బొల్లిబత్తుల దేవదాసు ప్యానెల్ ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి కులస్తుల ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులుగా పోటీ చేస్తున్న బొల్లిబత్తుల దేవదాసు, పద్మశాలి సంఘం జిల్లా యూత్ అధ్యక్షుడు గాడిపల్లి అనూప్, సీనియర్ నాయకుడు తలకొక్కుల మధుసూదన్ మాట్లాడుతూ మార్పు కోసం అనే ట్యాగ్లైన్తో పద్మశాలి సంఘం ఎన్నికల్లో అధ్యక్షులుగా దేవదాసు, ఉపాధ్యక్షులుగా కోట కిషోర్, ప్రధాన కార్యదర్శిగా గాడిపల్లి ఎల్లంరాజు, కోశాధికారిగా హనుమాన్ దాస్, సహాయ కార్యదర్శిగా సబ్బని నరేష్ పోటీ చేస్తున్నారని, కుర్చీ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని పద్మశాలి సమాజానికి పిలుపునిచ్చారు. పద్మశాలి సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో పద్మశాలి యువత అంతా కలిసి దేవదాస్ ప్యానెల్కి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తుందని, పద్మశాలి సమాజంలో మంచి ఆదరణ ఉందని, భారీ మెజారిటీతో గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం జరగబోయే పద్మశాలి ఎన్నికల్లో అందరూ పాల్గొని కుర్చీ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పద్మశాలి ఫంక్షన్ హాల్ పూర్తి చేసి నిరుపేద పద్మశాలి సమాజానికి అండగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చని, పద్మశాలి సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటానికి శక్తివంచన లేకుండా కృషి చేయటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ యూత్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాయకులు హనుమండ్ల నాగరాజు, నేత టి రాజేశం, కుడిక్యాల రమేష్, ఏడిల్లి విష్ణువర్ధన్, భాస్కర్, ప్రసాద్, సత్యం, కుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్లో ఒక రాజకీయ రాజకీయ ఎన్నికల మాదిరిగా మన పద్మశాలి సంఘం ఎలె ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందులో ప్రధానంగా ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, రిటైర్డ్ టీచర్ అయినా, మంచి సౌమ్యుడైన దేవదాస్ సార్ గారు నిలబడ్డారు. అటు సైడ్ టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు, దుర్గాప్రసాద్ గారు నిలబడ్డారు. ఈ రెండు ఈ రెండు రెండు కూడా మీరు అందరూ మన పద్మశాలి కుల సంఘాలు కూడా ఉన్న వారందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఓన్లీ కేవలం సేవాభావంతో మన సంఘానికి సేవ చేద్దామని చెప్పేసి ఆయన ముందడుగేశాడు. ఆయన వెనకాల ఈరోజు మా పద్మశాలి సంఘంలో ఉన్న యువత మొత్తం అందరం కూడా ఆయన వెంట నడుస్తున్నాము. అటు అటుపక్క చూసుకుంటే రాజకీయ శక్తులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ధనం ఉంది, డబ్బు ఉంది, రాజకీయ ప్రబలం ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ ఆల్రెడీ వాళ్ళ రెండు సంవత్సరాలు చేశారు. అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రెండు సార్లు చేశారు. వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం. ఎందుకంటే కేవలం ఒక కేసీఆర్ గారి హయాంలో ఒక ఫంక్షన్ హాల్ కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోయారు. వాళ్ళు పూర్తి ఒక ఫంక్షన్ హాల్ నిరుపేదలకు ఏమైనా పెళ్లి చేసుకుందామన్నా, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకుందామన్నా పద్మశాలి సంఘం నుంచి ఒక ఫంక్షన్ ప్రారంభించడం, అది ఇప్పటికీ పది సంవత్సరాలు కాబోతుంది. అది ఇప్పటివరకు ఎవ్వరు కూడా పూర్తి చేయలేదు. మరి సార్ గారిని, దేవదాస్ సార్ గారిని చూస్తుంటే ఆయనకి వేరే ఏ పని లేదు. ఇప్పుడు ఆయన ఒక రిటైర్డ్ ఎంప్లాయీ అయినా ఆయనకి సంఘం తప్ప ఇంకో పని లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయనకి పూర్తి సమయాన్ని, ఆయన విశ్రాంతి సమయాన్ని మొత్తం సంఘ సేవకి, మన పద్మశాలి సంఘ సేవ కోసం చేద్దామని ఆయన ముందుకు వచ్చాడు. దానికి మా యువత అంతా కూడా ప్రోత్సహిస్తున్నాం. ఈరోజు సండే రోజు పంతొమ్మిది తారీఖు రోజు మా ఎలక్షన్ ఉంది. కావున పద్మశాలి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క మనవి, ఎవ్వరు కూడా దయచేసి ఆదివారం ఇంట్లో ఉండకండి. అందరూ యుద్ధ ప్రాతిపదికన మీరు అందరూ మన ఫంక్షన్ హాల్కి రండి, కుర్చీ గుర్తుకు ఓటేయండి, దేవదాస్ సార్ని భారీ మెజార్టీతో గెలిపించండి. మార్పు కోసం మెయిన్ మన థీమే మార్పు కోసం. ఎందుకంటే రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, ఇంతకుముందు మార్పు వాళ్ళు చూసాం మనం, మార్పు చేస్తారు, వాళ్ళు ఎంత డెవలప్ చేసేసారు. వైసారి వాళ్ళకి విశ్రాంతి ఇద్దాము. మంచి వ్యక్తుడు, సౌమ్యుడైన దేవదాస్ సార్ని ఎంచుకుందాం. ఈ మూడేళ్ల పాటు మన పద్మశాలి కులంని ముందంజలో ఉంచడానికి సర్వశక్తులా ప్రయత్నిద్దాం. జై పద్మశాలి.
జై పద్మ. పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను బొల్లిబత్తుల దేవదాస్ సార్ను, రిటైర్డ్ హెడ్ మాస్టర్ను. గత పద రెండు వేల పదహారులో నేను రిటైర్డ్ అయ్యాను. మరి మాది కూడా ఒకప్పుడు పెద్ద రాజకీయ కుటుంబమే గజ్వేల్లో. మాది బొద్దు బొల్లిబత్తుల చిన్న బాలయ్య ఎక్స్ చైర్మన్ గజ్వేల్కి. మరి నేను రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా పది సంవత్సరాల నుంచి కూడా మరి నాకు ఏ పదవి లేకున్నప్పటికీ కూడా పద్మశాలి సంఘంలో మరి సేవలు అందిస్తున్నాను. మరి నాకు ఎలాంటి వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేవు, పెద్ద వ్యాపారవేత్తను కాదు, ఆర్థికవేత్తను కాదు. కేవలం నేను ఒక సమాజ సేవ, పద్మశాలి కుటుంబాలకు సేవ చేద్దామనే దృక్పథంతో నేను ముందుకు రావడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు నేను చేనేత సహకార సంఘంలో కూడా గత ఐదు సంవత్సరాల క్రితము మరి ఎన్నో పదవులు అలంకరించాను. సేవా దృక్పథంతో నేను ముందుకు వచ్చాను తప్ప మరి ఏ ఎలాంటి ఇందులో పొరపాటు లేదు. మరి కాబట్టి మరి నాకు చైర్ గుర్తు నాకు కేటాయించారు మా ప్యానెల్కు. మరి మీరంతా కూడా సమస్త పద్మశాలి కుటుంబాలందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను పేరు పేరున. మరి చే కుర్చీ గుర్తుకు ఓటు వేసి అధిక అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపి మా ప్యానెల్ను గెలిపించాలని కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి నా వెనుక ఒక పద్మశాలి కుటుంబాలే కాకుండా సమాజం అంతా నా వెనుక ఉన్నారు, యువత అంతా నా వెనుక ఉన్నారు, నన్ను ముందు తోచారు. నేను సమాజ చేయడా సమాజ సేవ చేయడానికే వచ్చాను తప్ప వేరే దృక్పథంతో రాలేదు. కాబట్టి సమాజ పద్మశాలి కుటుంబాలందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ మా కుటు మాకు ఓటు వేసి చేరు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై పద్మశాలి.
జై పద్మ.
మేము చేసినటువంటి ఐదు రోజుల లోపల మంచి స్పందన జరిగింది. మేము అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. మరి అదేవిధంగా మా యొక్క ప్యానల్ యొక్క అభ్యర్థులు నేను అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఉపాధ్యక్షునిగా కోట కిషోర్ గారు, మరియు జనరల్ సెక్రటరీగా మరి గాడిపల్లి ఎల్లం గారు, మరి క్యాషియర్గా మా దేవసాని హనుమాన్ హనుమాన్ దాస్ గారు, మరి అదేవిధంగా సహాయ కార్యదర్శిగా సబ్బని నరేష్ గారు. మా యొక్క ప్యానల్ మా ప్యానల్కి అందరికీ కూడా ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
భారీ
పద్మశాలి కుల బాంధవులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ ప్రచారంలో ఉన్నాము. మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ బొల్లిబత్తుల దేవదాస్ గారు పద్మశాలి సంఘం అధ్యక్షులుగా నిలబడ్డారు. ఆయనకు కుర్చీ గుర్తు వచ్చింది. ఆ కుర్చీ గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఎందుకు గెలిపించాలి మనం అనేది నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇందులో ఏంటంటే ప్రపంచంలో చాలా ముఖ్యమైనవి ఏంటంటే మూడు ఉంటాయి: టైము, టాలెంట్, ట్రెజర్. టైం అనేది ఏంది అంటే మనిషికి ఎంత విలువైనది ఏమి అంటే ఈ విలువైన వాటిలలో టైం. మన సార్ గారికి చాలా టైం ఉంది. అంటే రిటైర్డ్ తర్వాత కూడా సేవ చేయడానికి అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన అనుభవజ్ఞ ఆయన అనుభవజ్ఞులు. ఆయన అనుభవాన్ని అంతా రంగరించి మన పద్మశాలి కులానికి ఎలా చేయాలి, యువతను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, పేద పద్మశాలిలను ఎలా పైకి తీసుకురావాలనే దాన్ని.